అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తగూడెం మండలం మందపల్లి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ టీ ఈ T-shirt చూసారు కదండి. ఈ T-shirt మీద మీకు ఒక డాగ్ కనబడుతుంది కదా, అది అరటికాయ డాగ్ అండి. అలాగే ఈ ముందు భాగంలో కూడా ఉన్న చూడండి, ఇవి కూడా అన్ని డాగ్. ఇప్పుడు ఈరోజు మీకు ఇది చేసి చూపిస్తానండి. మా అమ్మాయి అండి ఈరోజు స్కూల్ సెలవు, సండే ఆదివారం కదా, ఈరోజు తను చేస్తున్న తనకి ట్రైనింగ్ ఇస్తున్నానండి. తన పేరు సంజయ్. వాటర్ తీసుకు తల్లి, వాటర్ దీని చుట్టూరు వాటరే వేయి, చేయి పామక్కర్లేదు, వాటర్ సుదిలే, ఓకేనా? ఇక్కడ కూడా అయ్యమ్మా వాటర్, ఇక్కడ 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 వాటర్ వేసావా? దీని పేరు హెచ్పి జీరో ఫైవ్ అండి. దీని చుట్టూ ఇలాగ ఏమో వాటర్ డ్రాప్స్ పడాలి, మొత్తం ఫుల్గా వేసి పర్వాలేదు. నొక్కు, చూసారా ఎలా రియాక్షన్ వస్తుంది చూసారా? ఏ ఫుల్గా అయ్యమ్మా, ఏ అయిపోతుందని ఆలోచించక్కర్లేదు. గీత అంత లెక్కేసేయమ్మా అలాగా. ఆ సైడ్ కూడా అయ్యి ఇక్కడ ఇంకా ఈ గ్యాప్లో కూడా అయ్యమ్మా. దీని పేరు బూస్టర్ పౌడర్ అండి. ఏమ్మా ఈ వైట్ ఉన్నంత చుట్టూ లెక్క వేసే పక్కన చుట్టేపులు అయ్యి మనం వేసింది ఎంత లెక్క వైట్ వచ్చింది అంత లెక్క చుట్టేపులు వేసాయి. ఆ సైడ్ కూడా ఏమ్మా చేత్తో చెప్పమ్మా అలాగా. సరే కొద్దిగా సరే అండి, ఇప్పుడు వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చిన తర్వాత మీకు మళ్ళీ చేసి చేపిస్తానండి. ఐదు నిమిషాలు టైం అయిపోయిందండి, ఇప్పుడు చేస్తున్నానండి. ఈ పక్క సరిపోయాము అలాగా తీసులో గంట పర్లేదు.
జరిపి మొత్తం పక్క జరిపి మొత్తం అంతనే ఇబ్బంది ఏం లేదు. అయ్యో అండుకో, కలర్గా ఏం అండుకోదు నీకు. ఆ పక్కన తీయమ్మా సార్, కింద పడి నాకు షర్ట్ మీద ఉంచమ్మా. ఇంకా చూసారు కదండి, చాలా మట్టుకు పోయింది. మిగతాది కొద్ది బాగుంది. ఈ భాగం మీకు ఏంటంటే వాషింగ్ చేసిన తర్వాత మీకు షర్ట్ ఆరుతుంది కదండి, T-shirt ఆరిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇక ఈ భాగం కూడా చూడండి, ఈ భాగంలో ఇంకా కొద్దిగా కనబడుతుంది. ఇది మీకు బట్ట ఆరిన తర్వాత చూపిస్తానండి. ఈసారి బ్యాక్ సైడ్ కూడా మీకు చేసి చూపిస్తాను. మూడు ముందు భాగం అండి. ఇక్కడ వాటర్ ఏమో చూసావా, ఇక్కడ కూడా చూసారా. ఓకే, ఇక జీరో హెచ్ జీరో ఫైవ్ దీని చుట్టూ వేయమ్మా. ఈ పక్క కూడా ఇంకా ఈ సైడ్ కూడా చూడండి ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఈ డ్రాప్స్ ఇది ఏమో బస్టర్ పౌడరే కదా, ఎక్కువ వేసినా ఇబ్బంది లేదు, కలర్ ఏం పోదు. ఒక ఐదు నిమిషాలు టైం వేద్దామని మళ్ళీ నేను ఒక ఐదు నిమిషాలు టైం వేస్తే మీకు ఇది కూడా మరకలు ఏమి లేకుండా క్లీన్ అవుతాయి. నిన్న అరటిడాకులు పడినప్పుడు చేసాం కదండి, ఇదిగోండి షర్టు, T-shirt మొత్తం పోయింది. బ్యాక్ తిప్పమ్మా, ఇదిగోండి క్లీన్గా ఉంది కదండి. అలాగే ఈ షర్ట్ మీద కూడా చూసారండి, డాగ్ కనబడుతుంది. ఇది కూడా మీకు చేసి ఈరోజు చూపిస్తానండి. ఇది అండి దీనిపై స్టాకర్ అండి. ఇది తుప్పుమర అనుకు మనం తుప్పుమర అనుకుని మనం స్టాక్ రాస్తున్నాం. ఒకవేళ అవుతే తుప్పుమరక అయితే పోతుంది, లేకపోతే వేరే వేద్దామండి. తుప్పుమర చూసారా ఏమంటున్నారు, రిజల్ట్ వచ్చింది చూసారా, ఇదిగోండి.
ఓకే, మీకు స్టాకర్ అలా వేయగానే ఒక డ్రాప్ అయినా సరిపోతుంది. వైట్ బట్ట మీద కలర్ బట్ట మీద ఏదైనా సరే వెంటనే రిజల్ట్ మీకు కనబడుతుంది. ఇంకేం మరకలేవు దీని మీద. మిగతాది క్లీనింగ్ చేసిన తర్వాత చూద్దాం. బ్యాక్ సైడ్ కూడా తిప్పుతున్నానండి, అని ఉంటే పోకూడదు. ఇంక ఇక్కడ ఒకటి ఉందండి, ఒక డ్రాపు అంతే అండి. ఇంకంటే ఇంకేమీ లేవు దీనికి. ఏంటంటే ఇదంతా వాషింగ్ చేసుకో చేసుకోవాల్సిన షర్ట్ అండి. చూస్తున్నాను, ఇది కూడా ఇదిగోండి, ఇక్కడ డ్రాప్ వేసాను. ఇది దాంతోపాటు నేను White T-shirt చేసాను కదండి, ఇదండి. ఇంకా ఎంత క్లీన్గా చూసారు, ఎక్కడ మచ్చ లేకున్నాను. వెనక్కి తిప్పమ్మా, ప్యూర్ వైట్గా ఉంది.